Trading facts YouTube ఛానల్కి స్వాగతం. ఇప్పటి వరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఈ అవేర్నెస్ తెచ్చేటువంటి ప్రోగ్రాంలో తక్కువ వీడియోస్ మాత్రమే చేయడం అనేటువంటి జరుగుతుంది. ఎందుకంటే మనం కాన్సెప్ట్స్ మీద, సబ్జెక్ట్ మీద వెళ్ళాల్సినటువంటి అవసరం ఉన్నది కాబట్టి. ఇప్పటికే ఈ బొంగు ఆఫ్ స్టాక్ మార్కెట్ గురించి చాలామందికి తెలిసింది. వాడి యొక్క మోసాలు, వాడు చెప్పేటువంటి మాటలు అన్నీ కూడా ఇప్పుడు అర్థమైపోయినాయి ప్రజలకి. గతంలో చూడండి, ఎలా పడితే అలా మాట్లాడేవాడు, మీ నెంబర్స్ని బ్లాక్ చేసేవాడు, గౌరవం ఉండేది కాదు. ఏదన్నా మాట అంటే బ్లాక్ చేసి పారేస్తాననేవాడు. అలాగే డబ్బులు విపరీతంగా కోట్లు కోట్లు వస్తాయి అంటాడు, చెట్లుగా డబ్బులు కాస్తాయి అంటాడు, ఇక్కడ బంగారు గని ఉందంటాడు. ఇట్లా రకరకాలైనటువంటి ఇదితోటి చేశాడు. ఇప్పుడు ఎప్పుడైతే బాగా మనం వాయించామో అప్పటి నుంచి చాలా జాగ్రత్తగా, నేను మిమ్మల్ని ఇంతింత పెట్టమన్నానా, అంతంత పెట్టమన్నానా, అది ఇది అని చెప్పేసి అంటున్నాడు. నువ్వే కదా ఈ లక్షలు లక్షలు పెట్టండి, 10 లక్షలు పెట్టండి, 20 లక్షలు పెట్టండి అని అంటూ ఉన్నాడు. ఇప్పుడు ఏమన్నా ఇన్కమ్ ట్యాక్స్ గురించి మీరు కూడా ఎక్కువ పెట్టుబడి పెడుతున్నారు కాబట్టి ఇన్కమ్ ట్యాక్స్ గురించి మీరు సిఏని కలవండి అని చెప్పేసి చెప్తున్నాడు. సో ఇప్పుడు మీకు అంతా బాగా అర్థమైపోయి ఉంటుంది. అతను చాలా అంటే చాలా పెద్ద చీటర్ అనమాట. ఓ చీటింగ్ కాన్సెప్ట్తోనే ఈ బొంగుగాడు ఈ యూట్యూబ్ ప్లాట్ఫామ్లోకి వచ్చి ఈ కాపీ ట్రేడింగ్స్ కానీ, ఈ 100 రూపాయలతో కోట్లు చేస్తానని ఇట్లాంటి రకరకాలైనటువంటి క్యాప్షన్స్తో వస్తాడు. వీడు చావనటువంటి పాము లాంటివాడు, ఎంతైనా కొట్టండి చావడు. ఎందుకంటే వీడికి మోసం చేయటమే, ఎవడో ఒకడైనా దొరకపోతాడా, మనం కొంతకాలానికి సైలెంట్ అయిపోతాం. కానీ కొత్త కొత్త వాళ్ళు ఈ స్టాక్ మార్కెట్లోకి వస్తుంటారు కదా, అటువంటి వాళ్ళన్నా దొరకపోతారా, మన పబ్బం గడవకపోతుందా అనేటువంటి ఉద్దేశంతోనే వీళ్ళు చేసేటువంటి కాన్సెప్ట్స్ అన్నమాట. అయితే మనోడు ఈ మధ్య చెప్పినటువంటి వాటిలో కొన్ని ప్రత్యేకమైనటువంటి పద్ధతుల్లో కాపీ ట్రేడింగ్ చేసుకోవచ్చు అంట. ఇప్పుడు ఆ ప్రత్యేకమైనటువంటి పద్ధతులు ఏంటి అనేటువంటిది ఒక వీడియో చేయాలిగా. ఇప్పుడు మీకైనా అర్థమవుతుందా? కొన్ని ప్రత్యేకమైన పద్ధతుల్లో ట్రేడింగ్ అనేటువంటిది చేయొచ్చు ఆ సంస్థలో అని చెప్పేసి అంటున్నప్పుడు, మరి ఇది ఏంటి ఆ ప్రత్యేకమైనటువంటి పద్ధతులు ఏంటి? మరి ప్రత్యేకమైన పద్ధతులు ఉన్నాయి అని అంటే దానికి కొన్ని రిస్ట్రిక్షన్స్ ఉన్నట్టే కదా లెక్క. అలాగే sebi ఆథరైజ్డ్ కాదు, ఇప్పుడు sebi అనేటువంటిది ఆథరైజ్డ్ కాదు. ఈ ప్లాట్ఫామ్ మీద, ఎక్స్చేంజ్ ప్లాట్ఫామ్ మీద sebiకి అథారిటీ అనేటువంటిది లేదు. కానీ ఇట్లాంటి పిచ్చేషాలు వేస్తారనే కదా ఫెమా తీసుకొచ్చింది, ఫారిన్ ఎక్స్చేంజ్ మేనేజ్మెంట్ యాక్ట్ అనేటువంటిది ఎందుకు తెచ్చారు? దీనికోసమే తెచ్చారు. ఇప్పటి వరకు మీకు డబ్బులు పోయినాయి కాబట్టి మీకు పెద్ద సమస్య అనేటువంటిది రాలా. డబ్బు సంపాదించినప్పుడు సమస్య వస్తుంది, అర్థమైంది కదా. తర్వాత కాపీ ట్రేడింగ్లో తర్వాత ఏమంటున్నాడు, అకౌంట్స్ విపరీతంగా పెరుగుతున్నాయి. ఎందుకని ఎట్లా పెరుగుతాయి? ఇప్పుడు మిమ్మల్ని మభ్యపెట్టి అర్రే మనం మిస్ అయిపోయామేమో, డబ్బులు సంపాదించే ఛాన్స్ పోయిద్దేమో అని చెప్పేసి మీరు అనుకునే, ఇది ఒక సైకలాజికల్ గేమ్ అనమాట.
లక్షల లక్షల రూపాయలు పోగొట్టుకున్నది ప్రత్యక్షంగా కానొస్తుంది. గత 7 నెలల నుంచి 99.28% నష్టపోయారు. అంటే 1,00,000 రూపాయలు పెడితే 99,280 రూపాయలు నష్టం అనేటువంటి జరిగింది. మిగిలింది ఎంత? 720 రూపాయలు. 720 రూపాయలు 1,00,000 రూపాయలు ఎవడైనా చేయగలిగాడా? దిమాక్ ఉన్నటువంటి వాడు ఎవడైనా ఆలోచించండి. ఇప్పుడు ఏం చెబుతున్నాడంటే ఈ మధ్య ఎడ్జ్లో ఉన్నటువంటి జీరో అయిన అకౌంట్స్ జీరో కాలేదుగా అంటున్నాడు. నువ్వు హెడ్జ్ చేసి కూర్చున్నావు, చాలామంది జీరోలు అయిపోయాయి కదా నీ అకౌంట్ నుంచి. దాదాపుగా ఇప్పటికీ 400 మంది దాకా వెళ్ళిపోయారు. కాబట్టి నువ్వేమైనా హెడ్జ్ చేసుకుంటే నీది జీరో ఎట్లా అవుతుంది? అటు ఇటు ఇటు అటు పోతుంది. గత 7 నెలల నుంచి 99.828% పోయిందంటే ఇంకా నీవు ఎందుకని లాభాలను తీసుకొని రాకుండా నీ యొక్క లాస్ అనేటువంటిది 1,25,00,000 రూపాయలు అలానే ఉన్నది. ఎందుకంటే నువ్వు కుమ్మక్కైపోయావు. కుమ్మక్కైపోయి ప్రజల యొక్క మనీని దీని మీద విపులంగా ఒక వీడియో చేస్తాను, అది తర్వాత అయితే నిదానంగా చేస్తా. ఈ పాటికి పబ్లిక్ అవేర్నెస్, మోసగాడి మీద అవేర్నెస్ అనేటువంటిది వచ్చింది. మనం ఎవడో చేయడు వీడి మీద, నేను ఒక్కనే చేసేది. ఇంత ఇంట్రెస్ట్ వీడి మొహం చూస్తేనే ఇదిగా ఉంటుంది కదా మిగతా వాళ్ళకి. నాకంటే స్నేహితుడు కాబట్టి, ఫ్రెండ్ కాబట్టి పాపం మనోడి మీద అప్పుడప్పుడు చేస్తూ ఉంటే నా వల్ల బిజినెస్ పెరుగుతుందని అంటున్నాడు కాబట్టి ఇంకా పెరిగిద్ది, చేద్దాంలే, ఏం పర్వాలేదు. కంటిన్యూస్గా ప్రాఫిట్సే ప్రాఫిట్స్. అసలు నువ్వు 1 కోటి రూపాయల జర్నీ స్టార్ట్ చేసిన 3 రోజులు, 3 రోజుల్లోనే లాభాలు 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 వస్తాయి. వస్తే మంచిదే, వస్తే మంచిదే. నీ వల్ల వాడి ఎదుటి వాడికి 1 రూపాయి రావాలా, వాళ్ళు బాగుపడాలా, జనాన్ని మోసం చేయకుండా చేయాలా. కానీ తర్వాత కదా నువ్వు చూపించేది జిమిక్ అంతా తర్వాత చూపిస్తావు. సో టెక్నికల్గా స్ట్రాంగ్గా ఉంటే మనకు తిరిగి ఉండదంట. మరి నువ్వు కోటి మా దగ్గర దగ్గర ప్రజల సొమ్ము 10 కోట్ల రూపాయలు ఎట్లా పోయింది? కాబట్టి ఇట్లాంటివన్నీ కూడా చాలా అంటే చాలా రకాలైనటువంటి ఉన్నాయి. వీడు ఏందైనా సరే జిమ్మిక్కులు అనేటువంటి విపరీతంగా చేస్తాడు. ఈ జిమ్మిక్కుల ద్వారా పబ్లిక్ని, కొత్త వాళ్ళని మోసగించేటువంటి ప్రయత్నం అనేటువంటిది చేస్తాడు. సో ఇప్పుడు ఇదే కాదు, ఇంకొక కాన్సెప్ట్తో కూడా వస్తాడు. ఇప్పుడు కాపీ ట్రేడింగ్ అంటాడు, తర్వాత కోటీశ్వరుడు అంటాడు, తర్వాత మిలీనియర్ అంటాడు. ఇట్లా కొత్త కొత్త కాన్సెప్ట్స్ వస్తారు. ఈ మోసగాళ్ళు ఎప్పటికప్పుడు కొత్త కొత్త కాన్సెప్ట్స్ వస్తూ ఉంటారు. వాళ్ళకి మోసం చేయడం అలవాటు కాబట్టి ఆ కాన్సెప్ట్తోనే ముందుకు వస్తూ ఉంటారు. సో బీ కేర్ఫుల్, మీరందరూ కూడా ఇటువంటి మోసగాడితో చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. Thank you, thank you very much.